నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే కానీ చాలామంది నేరస్తులనైతే నిందితులనైతే అరెస్ట్ చేస్తూ ఉన్నారన్నమాట. కువైట్లో పలానా కేసు అని చెప్పేసి దొంగతనం కేసు కావచ్చు, దోపిడీ కేసు కావచ్చు, క్రిమినల్ కేసు కావచ్చు, లేకపోతే రకరకాల కేసులలో అయితే నిందితులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. నిందితులను అరెస్ట్ చేసి కువైట్ కోర్టు ముందు హాజరుపరిచిన తర్వాత సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత మాత్రమే కోర్టు నిర్ణయం తీసుకుంటూ ఉంది. తాజాగా కువైట్ కోర్టు ఒక చేతబడి కేసులో మనం చూసుకుంటే సంచలన తీర్పునిచ్చిందనమాట. కువైట్లోని ఒక వ్యక్తి చేతబడి చేస్తూ ఉంటే పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగిందనమాట. అరెస్ట్ చేసిన తర్వాత చట్టపరమైన ప్రక్రియ పూర్తి చేసి అతన్ని కువైట్ కోర్టు ముందు హాజరుపరచగా చేతబడి ద్వారా మోసం చేసిన నిందితుడిని కోర్టు నిర్దోషిగా విడుదల చేసింది. ఆరోపణలు అనేవి ఏవైతే ఉన్నాయో కేవలం ఎవరిపైనైనా ఆరోపణలు చేయవచ్చు, కానీ ముఖ్యంగా కోర్టుకు కావాల్సింది సాక్ష్యాలని చెప్పేసి కోర్టు తెలపడం జరిగింది. ఆ వ్యక్తి చేతబడి చేస్తూ ఉన్నట్లు ఎటువంటి సాక్ష్యాలు లేకపోవడంతో అయితే కోర్టు కేసును కొట్టివేయడం జరిగిందనమాట. అలాగే ప్రతివాది తరపున కోర్టుకు హాజరైన న్యాయవాది లాయర్ గారు మనం చూసుకుంటే పబ్లిక్ ప్రాసిక్యూషన్ అరెస్టు మరియు వారెంట్ చెల్లదని చెప్పేసి వాదించారు. ఎందుకంటే ఇది ఇంకా జరగాల్సిన నేరానికి సంబంధించిన పరిశోధనల ఆధారంగా ఉందని చెప్పేసి ఈ వాదనకు న్యాయస్థానం ప్రతిస్పందిస్తూ తగినంత సమాచారాన్ని కలిగి ఉన్న స్పష్టమైన దర్యాప్తుల ఆధారంగా వారెంట్ జారీ చేయబడింది పేర్కొంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ అతడు చేతబడి చేస్తూ ఉన్నట్లు ఎటువంటి సాక్ష్యాలు లేకపోవడంతో అయితే కోర్టు అతన్ని నిర్దోషిగా విడుదల చేసింది. అలాగే కువైట్ కోర్టు అతన్ని నిర్దోషిగా విడుదల చేస్తూ మరొక మాట కూడా తెలపడం జరిగిందనమాట. కువైట్లో ఎవరైనా సరే కానీ సాక్ష్యం లేకుండా కేసు పెడితే ఎటువంటి శిక్ష లేదు, ఆ యొక్క కేసు కూడా నిలబడదని చెప్పేసి అందులో భాగంగానే సాక్ష్యం లేకపోవడంతోనే చేతబడి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న ఈ వ్యక్తిని నిర్దోషిగా విడుదల చేసినట్లయితే కోర్టు వెల్లడించింది. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కొంతమంది పోలీస్ అధికారులు కూడా వ్యక్తిగత కక్ష పెంచుకొని కొంతమంది ప్రవాసుల మీద మనం చూసుకుంటే అన్యాయంగా అక్రమ కేసులు పెట్టారనమాట. కోర్టుకు వెళ్ళిన తర్వాత అవి అక్రమ కేసులని తేలడంతో అయితే ఆ యొక్క పోలీస్ అధికారులకు కూడా శిక్ష పడిందనమాట. కాబట్టి ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.